Jr NTR ఇప్పుడు తెలుగుదేశానికి సమాధానం చెప్పలేని ఒక ప్రశ్న. తెలుగుదేశం పార్టీ సభలు తిరువూరులో జరుగుతున్నప్పుడు కొంతమంది ప్లేకార్డులు పట్టుకొని Jr NTR అభిమానులు అని వచ్చి ఎన్టీఆర్ సీఎం అని అరిచారు. వాళ్ళని తెలుగుదేశం కార్యకర్తలు కొట్టి పంపించేశారు. అయితే ఇదే విధంగా ఆళ్లగడ్డ, నంద్యాల సభల్లో కూడా కొంతమంది వ్యక్తులు వచ్చి ఇదే పని చేశారు. Jr NTR అభిమానులు వచ్చి ప్లేకార్డులు పట్టుకుని వస్తున్నారు, ఎన్టీఆర్ సీఎం అంటున్నారు. వాళ్ళని తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలకు తరిమేయడం, గొడవ జరగడం జరుగుతుంది. గతంలో కుప్పం మీటింగ్లోకి వెళ్ళినప్పుడు కూడా Chandrababu Naidu ని కొంతమంది సూటిగా అడిగారు, Jr NTR ని మనం పార్టీలో తీసుకొస్తే తిరిగి పార్టీ డెవలప్ అవుతుందని. కానీ ఆయన స్పష్టమైన సమాధానం చెప్పకుండా దాటివేశాడు. Chandrababu Naidu జైలుకి వెళ్ళినప్పుడు Jr NTR ఖండించలేదు. తర్వాత భువనేశ్వరి మీద వైసీపీ వాళ్ళు కామెంట్స్ చేసినప్పుడు ఫ్యామిలీ మొత్తం ఒక ప్రెస్ మీట్ పెడితే తను ఆ ప్రెస్ మీట్కి దూరంగా ఉన్నాడు. తను విడిగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అలాంటివి కరెక్ట్ కాదని. తర్వాత హాస్పిటల్కి ఎన్టీఆర్ పేరు మారుస్తుంటే, మార్చి వైఎస్ఆర్ పేరు పెడుతుంటే ఆ విషయంలో ఎవరైతే ఇద్దరు గొప్ప వ్యక్తులే కదని వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా మాట మాట్లాడాడు. మధ్యలో యువగళం పాదయాత్రలో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ని తీసుకొస్తే బాగుంటుందంటే వస్తే మేము welcome చెప్తాం అన్నాడు లోకేష్. వస్తే welcome చెప్పడం ఆల్రెడీ ఆయన పార్టీకి ప్రచారం చేస్తున్నాడు. హఠాత్తుగా ఆయన మౌనంగా ఉన్నాడు, వీళ్ళు మౌనంగా ఉన్నారు. ఆయన ఏదన్నా పార్టీ నుంచి ఆశిస్తే వీళ్ళు ఇవ్వలేదా, అందుకు మౌనంగా ఉన్నాడా? లేదు వీళ్ళే అతన్ని లోకేష్కి పోటీ అవుతాడని చెప్పి దూరంగా పెట్టారా? ఏ విషయమైనా ఇద్దరూ స్పష్టం చేయలేని పరిస్థితి, ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. షర్మిలను తీసుకొచ్చి జగన్ ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తున్న ఈ తరుణంలో Jr NTR ఇష్యూని తెలుగుదేశం మీద ప్రయోగించాలని వైసీపీ చూస్తున్నట్టుగా తెలుస్తుంది.